Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
నేను ఇదే ఫస్ట్ టైం, అంటే నేను పుట్టిన దగ్గర నుంచి క్రిస్టియన్ అయినా సరే నేను ఇదే ఫస్ట్ టైం చర్చ్లో ఇలా సాక్ష్యం చెప్పడం. అయితే దేవుడు నా పట్ల చిన్నప్పటి నుంచి ఎన్నో మేలు చేశాడు. అవి మేళ్ళని నాకు గ్రహింపు అన్నది అప్పుడు లేదు. ఎందుకంటే అవి నాకు రెగ్యులర్గా జరిగిపోతూ ఉన్నాయి. నా చదువు విషయంలో కానీ నా ఉద్యోగం విషయంలో కానీ నేను ఏది కష్టపడి కానీ దేవుణ్ణి అడిగి దేవుణ్ణి గోజాడి పొందుకున్నది ఏదీ లేదు. జస్ట్ దేవుడు దేవుడు ఉచిత కృప బట్టి నాకు అన్నీ దయచేస్తూ వచ్చాడు ఇప్పటి వరకు. అయితే నా ఉద్యోగ విషయంలో కూడా నేను ఈ ఉద్యోగంలో జాయిన్ అవుదామని కానీ ఏ విషయంలో నేను అనుకోలేదు. జస్ట్ ఎగ్జామ్ రాశాను, ఆ రిజల్ట్ ఊరికి నేను జస్ట్ క్యాజువల్గా వెళ్ళి రాశాను, జాయిన్ అవుదాం అని కూడా అనుకోలేదు. కానీ రిజల్ట్ వచ్చే మా అప్పుడు మాత్రం రావాలి రావాలి ప్రతిదానిసారి అంతే. కానీ దేవుడు ఉచితంగా అన్నీ దయచేశాడు నాకు. అలాగే మరి బిడ్డ విషయంలో కూడా నాకు దేవుడు దయచేస్తాడని నమ్మకంతోనే అసలు ప్రార్థనలో కూడా ఒకసారి వాడి ఫస్ట్ బర్త్డేకి దేవుడికి ఇలా కానుకిచ్చుకుందాం అనుకున్నాను తప్పించి ఇలా దేవుడు చేసిన మేలుకి సాక్ష్యం చెప్పుకుందాం అని కానీ ఇలాంటి ఆలోచన అయితే నాకు అప్పటికి లేదు. దేవుడు దయచేస్తాడు, దేవుడు ఇస్తాడు అన్న ఇదిలోనే ఉన్నాను. మరి నా విషయంలో చెప్పాలంటే మరి నా చెల్లికి అలా జరగటమే నాకు కనువిప్పేమో నాకు తెలీదు. దేవుడు చేసిన మేలు ప్రతి విషయంలో దేవుడు మనకి కంటి కా కంటికి రెప్పలా కాపాడుతూ వస్తున్నాడు అన్నది మనకు తెలియకుండానే తెలియకుండా నాకు జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు. ఇప్పుడు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా మనకి దేవుడు సేఫ్గా ఇంటికి చేరుస్తున్నాడు అంటే అది మనకు తెలీదు. మనకి ఎప్పుడన్నా ఏదైనా యాక్సిడెంట్ అవుతుంది లేకపోతే ఏదైనా తప్పించబడ్డామంటేనే అది సాక్షి రూపంలో వస్తుంది మనకి బయటికి.
ఆ గ్రహింపు నాకు ఇప్పటిదాకా లేదని నేను అనుకుంటున్నాను. దేవుడిచ్చిన గ్రహింపుగా గ్రహింపుకై వేవేల వందనాలు. ఇచ్చిన బిడ్డకై మరి ఇప్పుడు నాకు ఫిఫ్త్ మంత్ ఇంకో బిడ్డ కూడా ఆరోగ్యవంతంగా పుట్టాలని, అలాగే నా కుటుంబాన్ని గురించి, మమ్మీ డాడీ గురించి, అత్తమామల గురించి, అందరి గురించి ప్రార్థించాలని, మేము ఇంకా ప్రార్థనలో బాగా ఎదగాలని కోరుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక. ఆమేన్.
జనరల్గా మనకు శనివారం చర్చిలో ప్రార్థన ఉంటుంది. మరి చాలా కాలంగా మన వారు ఏదన్నా స్తుతి కూటం పెట్టుకోవాలి అంటే శనివారం ఎక్కువగా పెడుతున్నారు. ఈ మధ్యలో కరోనా వల్ల అసలు శనివారాలే జరగలేదు. మొత్తానికి మళ్ళా మొదలయ్యాయి, జరుగుతున్నాయి. మరి ఈరోజు ప్రత్యేకంగా మన బాబు అజయ్, అమ్మాయి సువర్ణ వాళ్ళు వారి కుటుంబంలో దేవుడు చేసిన మేలుల విషయంలో ఈరోజు స్తుతి కూటం పెట్టుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది. మొన్న ఈ వారంలో బాబుకి దేవుడు వారికి ఇచ్చిన బాబుకి అక్షరాభ్యాసం చేశాం. తర్వాత అంతకుముందు జరగాల్సిన కార్యక్రమాలు కూడా చక్కగా జరిగాయి. మరలా అమ్మాయికి గర్భిణి. మరి ఈరోజు ఆ విషయంగా ఐదో నెలను పురస్కరించుకొని అజయ్ ఇంటి దగ్గర, అంటే రామారావు గారి ఇంటి దగ్గర విందు ఏర్పాటు చేసుకున్నారు. అది ఐదో నెలలో తీయని పదార్థాలు, చలిమిడి, ఫ్రూట్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. అందరం వెళ్ళాం, శుభ్రంగా కార్యక్రమం జరిగించాం, భోంచేసాం, వచ్చాం. సంతోషం అండి. మరి ముందు దేవుడు బాబునిచ్చాడు కనుక మరి ఈసారి ఎవరినిస్తారు అనేది ఎవరినిచ్చినా పర్వాలేదు, దేవుడు వారి కుటుంబాన్ని దీవించాడు. ఇందాక అమ్మాయి సాక్ష్యం చెబుతూ దేవుడు నా పట్ల మా పట్ల అనేక మేలులు చేశారు. మేలులు జరగాలి అని ప్రత్యేకంగా మేమేం చేయలేదు, కానీ రొటీన్గా జీవన విధానంలో ముందుకు వెడుతూ ఉండగా ఎప్పుడు ఏది కావాలో అవి ఆయన మాకు ఇస్తూ వచ్చారు.
అనే ఒక చక్కటి మాట, తెలివైన మాట, బలమైన మాట అమ్మాయి ఉపయోగించారు. అది నిజమే. మనం ఆయన నమ్ముకొని ముందుకు వెడుతూ ఉంటే తగిన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఏ టైంలో ఏదో ఏ టైంలో ఏది కావాలో ఆయనే ఇస్తూ ఉంటారు. కొండ మీద ప్రసంగంలో యేసయ్య చెప్పారు, నా తండ్రి మిమ్ములను గూర్చి ఆలోచిస్తున్నాడు అని యేసయ్య చెప్పారు. మనం ఆలోచించే దానికంటే, అనుకునే దానికంటే దేవుడు మన గురించి ఆలోచన కలిగి ఉన్నారు అనే అర్థం. నిజమే, అమ్మాయి పట్ల చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, తర్వాత వివాహ విషయం కానీ, తర్వాత సంతానం విషయం కానీ, అన్నీ కూడా ఒక కుటుంబంలో ఏమేమి కలగాలో, ఏమేమి జరగాలో, ఏమేమి ఇవ్వాలో, ఏమేమి పొందాలో మరి అజయ్ కుటుంబంలో దేవుడు అలా చేస్తూ వచ్చారు. వారి హృదయాలు కృతజ్ఞతతో నింపబడ్డాయి. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. తగు రీతిగా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మరి ఇంకా మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. ఇంకా గొప్ప కార్యాలు దేవుడు వారి పట్ల చేస్తారు. ఇంత మంచి సాక్ష్యం, జీవితంలో జరిగే మేలులు చెప్తూనే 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 చెల్లి విషయంలో చాలా దుఃఖపడ్డాము, బాధపడ్డాము. ఎంత బాధ అంటే జీవితంలో ఒక భయం ఆవరించింది. ఏది జరిగినా ఏం జరగబోతుంది, ఏమన్నా జరగబోతుందా అనే ఒక భయం కూడా మమ్మల్ని వెంటాడింది అని అది అమ్మాయి మరి ఆ విషయం కూడా వాస్తవం చక్కగా చెప్పారు. మరి దేవుడు ఆ భయము నుండి కూడా వారిని విడిపిస్తూ ఇంతవరకు నడిపించారు. ఇంకా దేవుడు వారికి తగిన ధైర్యమును దయచేయాలని మనమంతా ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది, మనకు టైం అవుతుంది. చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాం. నూట ఆరవ కీర్తనలో చాలా చక్కటి విషయాలు ఉన్నాయి. ఈ సందర్భంలో మనము చిన్న వాక్యాన్ని చదివి క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. నూట ఆరవ కీర్తన నలభై ఏడవ వచనం. నూట ఆరవ కీర్తన నలభై ఏడవ వచనం చూసుకోండి. యెహోవా మా దేవా, మమ్మును రక్షింపుము. మేము నీ పరిశుద్ధ నామమునకు మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లును, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లును, నిన్ను స్తుతించుచు మేము అతిశయించునట్లును. ఎంత గొప్ప మాట చూడండి. నిన్ను స్తుతించుచు మేము అతిశయించునట్లును, అన్యజనులలో నుండి మమ్మును పోగు చేయుము. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యుగములన్నిటను అన్నిటను స్తుతి నొందును గాక. అందరూ ఆమేన్ అందురుగాక. యెహోవాను స్తుతించుడి. చాలా చక్కటి విషయాలు మనం చదివాము, మీరు కూడా చూశారనుకుంటున్నాము. అక్కడ నోట్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. చిన్న ప్రార్థన. తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ స్తుతి కూటములో ఇప్పటి వరకు పాటలలో తోడుగా ఉన్నారు, వాయిద్య సహకారం బిడ్డలు అందించారు, సంతోషం. అమ్మాయి చక్కగా సాక్ష్యం చెప్పారు. మేము ప్రయాసపడిన దానికంటే ఆయన చేసిన మేలులు గొప్పవి. ఎంత అవగాహనతో కూడిన మాట. మేము ప్రయాసపడింది చాలా తక్కువ, ప్రభువారు చేసిన మేలులు చాలా ఎక్కువ. నిజమే, నిజమే, నిజమే తండ్రి, మీకే మహిమ కలుగును గాక. తిరిగి మరలా మరి చిన్న వాక్యాన్ని చదువుకొని ధ్యానిస్తున్నాము. మీరే మాట్లాడండి. వినువారి విశ్వాసము బలపడునట్లుగా, మేలులు పొందిన వారు మీకు స్తోత్రాలు చెల్లించున్నట్లుగా, మేలుల కొరకు ఎదురు చూచువారు మేలులు పొంది బలంతో ముందుకు వెళ్ళునట్లుగా ఈ వాక్య సందేశమును అందించుమని, దీవించుమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నలభై ఏడు చదివి, యెహోవా మా దేవా మమ్మును రక్షింపుము. రక్షింపుము అనే మాట నూట ఆరవ కీర్తనలో ఉపయోగించబడింది. అంటే నూట ఆరు, నూట ఐదు, నూట ఏడు ఈ కీర్తనలు ఇశ్రాయేలీల చరిత్ర, దాని పునాది అది ఇశ్రాయేలీల చరిత్ర. ఐగుప్తులో ఉండగా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఇబ్బందుల నుండి విడిపించమని దేవునికి వారు ఎలా మొర్ర పెట్టారు, ప్రార్థనలు చేశారు. దేవుడి వారి ప్రార్థనలు విని మోషే అహరోనులను పంపించి అక్కడ నుండి దేవుడు వారిని ఎలా విడిపించారు. విడిపించబడిన వారిని అనేక ఇబ్బందులలో, ఇరుకులలో, ప్రయాణాలలో ఎలాగూ నడిపించారు, ఎలాగూ నడిపించారు వాగ్దాన భూమికి అనే వాస్తవాలు ఈ నూట ఆరు, నూట ఏడు ఈ కీర్తనలో చాలా విషయాలు రాయబడ్డాయి. మీలో కూడా ఎవరైనా ఇశ్రాయేలు విమోచన, వారి యాత్ర, వారి ప్రయాణాలు, వారు పొందిన మేలులు, వారికి కలిగిన ఇబ్బందులు, దేవుడు చేసిన సహాయం, ఇవన్నీ తెలియాలంటే ఈ అధ్యాయాలు బాగా చదవాలి. నేను బాగా చదువుతాను ఈ అధ్యాయాలు, నాకు చాలా ఇష్టం. చాలా గొప్ప గొప్ప మాటలు ఈ అధ్యాయాలలో మనకు దొరుకుతాయి దొరుకుతాయి. మీరు కూడా బాగా దృష్టి పెట్టచ్చు. సరే, మంచిది. రక్షింపుము అన్నారు. రక్షింపుము అనంటే కొంచెం అవసరతలో ఉన్నారనే కదా. మీకు ఇటీవల చెప్పాను, చాలాసార్లు చెప్తున్నాను. కఠినుడైన ఫరో చేతి నుండి రక్షణ లేక విడుదల. ఐగుప్తు దేశంలో వారు అనుభవించుచున్న కష్టాలు, బానిసత్వము నుండి విడుదల. వాగ్దాన భూమికి తీసుకువెడతాను అనే వాగ్దానమును వారి ముందు పెట్టి నడిపించుట. అవన్నీ ఇశ్రాయేలీల జీవితంలో చక్కగా నెరవేరిన విషయాలు. ఆనాటి వారందరికీ తెలుసు, యావత్ ప్రపంచానికి తెలుసు. ఇవన్నీ లిటరల్గా రాయబడ్డాయి కాబట్టి ఎప్పుడో జరిగిన ఆ కార్యాల విషయమై ఇప్పటికీ ఇస్రాయేలీలు గుర్తు చేసుకుంటున్నారు. క్రిస్టియానిటీలో దైవ సేవకులు వాటిని బోధిస్తున్నారు. ఆనాడు వారికి ఉపయోగపడుట మాత్రమే కాక ఇప్పటికీ ప్రోత్సాహకరంగా, ఉపయోగకరంగా ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇకపోతే రక్షణను మనము రెండు రకాలుగా వివరించవచ్చు. ఒకటి, ఇహ సంబంధమైన ఆపదల నుండి విడుదల, దానిని కూడా మనం రక్షణ అంటాం.
తరువాత నమ్మి బాప్తిస్మము పొందిన వారు రక్షింపబడుదురు. ఇది ఆత్మ సంబంధమైన ఆత్మరక్షణ. అమ్మాయి రమ్య గారు, సారథి గారు చదువుకునే వారి పిల్లలకు దగ్గర ఉండి రక్షణ బాప్తిస్మములు ఇప్పించారు. నేను ఆశ్చర్యపోయాను, ఏంటి విశ్వాసం? చదువుకునే పిల్లలు ఎంతో చదవాలి, ఎంతో బలపడాలి, ఎంతో ముందుకు వెళ్ళాలి కదా. యవనరాండ్రను పట్టుకొని దగ్గరుండి రక్షణ బాప్తిస్మము ఇప్పిస్తున్నారు అంటే వారి విశ్వాసం ఏంటి? నేను అడిగాను కూడా, ఏమా పిల్లలకు రక్షణ ఇప్పించేద్దామనే దేవుడే చూసుకుంటాడు, రక్షణ పొందటం అవసరం కదా, దేవుని బిడ్డలుగా ఉండాలి కదా అన్నారు అమ్మాయి రమ్యగా. నిజంగా ఇదొక సవాల్, ఇదొక సవాల్. కొంతమంది భయపడతారు. ఒక ఆడపిల్లకు రక్షణ బాప్తీసం ఇప్పించాలంటే ఏమో ఎలా ఉంటుందో, ఎలాంటి సంబంధాలు వస్తాయో, రేపు వివాహానికి ఏం జరుగుతుందో, ఇలా వెనక ముందు ఆడేవాళ్ళు ఉన్నారు. రక్షణ విషయంలో ప్రోత్సాహాన్ని ఇచ్చేవారు కూడా కొంచెం వెనుకడుగేస్తున్నారు. మరి సంఘంలో మేము అందరినీ చూస్తున్నాం. కానీ అమ్మాయికి శారద గారికి అలాంటి డౌట్ లేదు. There is no any doubt at all about the salvation. రక్షణ విషయంలో వారికి ఎలాంటి డౌట్ లేదు. ప్రభువు చెప్పారు, మొదట నా నీతిని నా రాజ్యమును వెదకండి, తరువాత ఏం కావాలో ఆయనే మీకు ఇస్తా. నిజంగా నేను ఆనందపడ్డాను, బిడ్డలు రక్షణ పొందారు, దేవుడు వారి పట్ల. నాకు అమ్మాయి చెప్పినట్లుగా ఊహించలేదు. అలా వెళ్తున్నాం, లైన్లో అలా వెళ్తున్నాం అంటే స్కూల్కి వెళ్తున్నాం, కాలేజీకి వెళ్తున్నాం, చదువుకుంటున్నాం, ఏదైనా టెస్ట్ ప్రిపేర్ అయ్యాం, టెస్ట్ రాస్తున్నాం, రొటీన్గా జరిగే విషయాలు. కానీ సాధారణమైన విషయాలను బట్టే దేవుడు మా పట్ల గొప్ప కార్యాలు చేశారు. చూసారా, ఈ అవగాహన అనేది చాలా అవసరం. అది లేకపోతే కొంతమంది నేను మొర్ర పెట్టేశా, నేను అడిగేసా, నేను ఈదేశా, నేను దున్నేసా ఇటు చెప్తారు. మనం అడిగింది చాలా తక్కువ, దేవుడు చేసిన మేలులు చాలా ఎక్కువ. ఈ గ్రహింపు ఉండాలి. అప్పుడే మన హృదయాలు కృతజ్ఞతతో నింపబడతాయి. మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాము, దేవునిని హెచ్చించిన వారు అవుతాం. Praise the Lord.
ఈ చక్కని కుటుంబంలో దేవుడు గొప్ప కార్యాలు చేశారు, చేస్తున్నారు, ఇంకా చేస్తారు. ఇకపోతే అజయ్ విషయంలో నాకు చాలా గుర్తుకొస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్నగారు రామారావు గారు, ఆయన ఒక కష్టజీవి, ప్రైవేటుగా ఎలక్ట్రికల్ వర్క్ చేస్తారు. ఈ చర్చి మొత్తానికి, అపస్టైల్ చర్చికి మొత్తం ఎలక్ట్రికల్ వర్క్ మరి రామారావు గారే చేశారు. విజయవాడ వెళ్ళి మెటీరియల్ తెచ్చాం. ఆయనే పాపం చాలా కష్టపడ్డాడు, చేశాడు. మరి ఆయన పిల్లల కోసం చిన్న ప్రైవేటుగా ఎలక్ట్రికల్ వర్క్ చేస్తూ పిల్లలను బాగా చదివించాడు. పెదబాబు ప్రసాద్, ఆయనకిద్దరు బిడ్డలు, అమ్మాయి కూడా చదువుకున్నారు. ఇప్పుడు వారు బెంగళూరులో మంచి జాబ్ చేసుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. తర్వాత అజయ్, ఆయన బాగా చదువుకున్నాడు. ఆయన రక్షణకు సిద్ధపడినప్పుడు నీవు ఎలా రక్షణకు సిద్ధపడుతున్నావు అని నేను అడిగా. అడిగితే అజయ్ ఒక మంచి సాక్ష్యం చెప్పాడు. మనం కీర్తనల గ్రంథం ధ్యానం చేస్తున్నాం కదా, కొందరు పాపం తెలిసి తెలియక విమర్శించారు. ఆ విమర్శను మేము పట్టించుకోలేదు. నూట యాభై కీర్తనల మీద సందేశాలు విడుదల చేయాలి. మనకు టీవీ పరిచర్య ఉంది, లక్షల లక్షలు కడుతున్నాము. రెండు వేల ఎనిమిది నుండి ఇది రెండు వేల ఇరవై రెండు, అంటే పన్నెండు రెండు పద్నాలుగు సంవత్సరాలుగా టీవీ పరిచర్య చేస్తున్నాం. ఖర్చు తక్కువ ఉన్నాయి, ఖర్చు ఎక్కువ కూడా ఉన్నాయి, పరిచర్య విడిచిపెట్టలేదు. ఇలా చేస్తున్నాము. టీవీ ద్వారా సందేశాలు అందించాలి, కీర్తనల గ్రంథం మీద ఒక అవగాహన రావాలి. చాలామంది ఇగ్నోర్ చేస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. యేసయ్య చెప్పారు, నన్ను గూర్చి లేఖనముల యందును కీర్తనల గ్రంథమునందు రాయబడి ఉన్నది. ఎంత గొప్ప మాట. యేసయ్య స్వయంగా కీర్తనల గ్రంథంలో నన్ను గూర్చి రాయబడిందని చెప్పారు. ఆ మాటను మేము ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం. విమర్శలు పక్కన పెట్టేశాం, వివరించటం మొదలుపెట్టాం. కొన్ని వేల మంది సేవకులు ఫోన్లు చేశారు. కీర్తనల గ్రంథంలో ఇన్ని వివరాలు ఉన్నాయా, ఇన్ని ప్రవచనాలు ఉన్నాయా, ఇన్ని లేఖనాలు ఉన్నాయా, ఇప్పుడు మాకు తెలుస్తుంది అన్నారు. ఇప్పుడు మొదలెట్టి ఇప్పుడు చెబుతున్నారు చాలామంది కీర్తనల గ్రంథాన్ని. సరే, మందేదో గొప్పతనం అని కాదు, యేసయ్య మాటను మనం సవాలుగా తీసుకున్నాం. అజయ్ ఒక రోజున నాకు చెప్పాడు, దావీదును గురించి మీరు వివరిస్తూ ఉంటే పరిశుద్ధాత్ముడు నాకు ఒక అవగాహన ఇచ్చాడు అంకుల్. అదేంటంటే, దావీదు ఏ స్థితిలో నుండి ఏ స్థితిలోనికి వచ్చాడు అనేది ఒకటి. గొర్రెల కాపరిగా ఉన్న దావీదును దేవుడు ఇశ్రాయేలుకు కాపరిగా చేశాడు. అంత ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళిన దావీదు ఎంత తగ్గించుకున్నాడో కదా అన్నాడు అజయ్. ఎంత తగ్గించుకున్నాడో కదా. అంత గొప్ప దావీదు తగ్గించుకొని స్తుతించే విషయం కానీ, ప్రార్థించే విషయం కానీ, అవసరత ఉంటే అడిగి పొందే విషయము కానీ దావీదుకు దావీదే సాటి. ఇలా మీరు వివరిస్తూ ఉంటే నా మనసులో గొప్ప మార్పు కలిగింది. అజయ్ ఇక్కడ ఉన్నాడు. Where is Ajay? అదిగో వందనాలు చెప్పు మన వాళ్ళకి నిలబడి. అలా నాలో మార్పు, అంత గొప్ప దావీదు అంత తగ్గించుకుంటే నేనెంత, నా బ్రతుకెంత, నేనెందుకు తగ్గించుకోకూడదు, నేనెందుకు దేవునికి నా హృదయంలో ప్రథమ స్థానాన్ని ఇవ్వకూడదని నాకు అనిపించింది అంటే నేను ఆశ్చర్యపోయాను. ఇలా ఎన్ని ఆత్మలో కదా, ఇలా ఎంతమంది ఒప్పించబడ్డారు కదా, ఎందరో రక్షణ పొందారు కదా. ఆహా, అలాగా, ఒకవేళ నీకోసమేనేమో ఈ వివరణ. ఎందుకంటే ఒక ఆత్మ రక్షణ సర్వలోక సంపద కంటే ఎక్కువ. లోకమంతా సంపాదించి తన ప్రాణమును పోగొట్టుకుంటే, అంటే నరకానికి వెళ్తే అతనికి ఏమీ ప్రయోజనము? చూసారా? కాబట్టి ఆ బిడ్డ వాళ్ళు రక్షణ పొందారు, చాలా చక్కగా దేవుళ్ళు ఎదుగుతున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఇంత చక్కని కుటుంబాలు మన సంఘంలో ఉండటం మనకెంతో సంతోషం. అందుకని నలభై ఏడవ వచనములో ఏమంది? మా దేవా యెహోవా మా దేవా మమ్మును రక్షింపమయ్యా. వివిధ రకాల ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఆత్మరక్షణతో సహా మొరపెట్టారు, వారు విజయం సాధించారు.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.